Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా వెంటనే ప్రతి రైతు కూడా ఈ పనులు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో నేరుగా 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే మరొక అవకాశం అనేది కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా 1.45 లక్షల మందిని కూడా ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించి ఆ రైతులందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని దాదాపుగా 12 కోట్ల మంది రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా కేటాయించగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 1.45 లక్షల మంది రైతులను తొలగిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ రైతులందరూ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా తప్పనిసరి చేయాలని, ఇక కేవైసీతో పాటు ఈ పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం పదే పదే చెప్తూ వస్తుంది. ఇక ఈకేవైసీ ఎవరైతే రైతులు ఈ నెల 22వ తారీఖు లోపు అంటే జూన్ 22వ తారీఖు లోపు ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అంతేకాకుండా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఒకసారి బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందాలంటే రేపటిలోగా ఈకేవైసీ కంపల్సరీ ప్రతి రైతు చేయించుకోండి. ఇప్పటికే 1.45 లక్షల మందిని తొలగించడం జరిగింది. దయచేసి ఆ రైతులందరూ కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకుని ఆ యొక్క స్టేటస్లో ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే వెంటనే కూడా కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.